పదివేల తల్లుల పదిలో తల పచ్చి బేలన తల ఇంటి పేరుకి రావస్తా ఉన్నారమ్మా. అచ్చుకలు సురసేన మహారాజు ఆ బిడ్డ వేసుకుని కన్నకంట పుట్టిన కనిపిస్తాడు. ఆ రాజును కళ్ళు చూచురు ఆ పసిల తను. అయ్యా సురసేన రాజా, నాయనా ఏంది నాయనా ఉన్నాడు కడప దాటని వాడు, నువ్వు ఎట్లా దాటినావు అయ్యా, నీకేం కట్టం వచ్చింది తండ్రి?
కోడలా, నా కోడలు అటువంటి నా కొడుకు మాత్రమే ఇంట్లో ఉండద్దని అవ్వగండన పుట్టిన పోరాని ఇంటికెళ్ళి వెళ్ళగొట్టిల్లు. నా బిడ్డ మాత్రంగా పత్తలతోటి పాలు పోతే నా బిడ్డ పాలం వద్దని ఈ చెట్టు కింద కూర్చొని నేను ఎడతాను బిడ్డ.
అయ్యో
అయ్యా నా బిడ్డ రావే నా బిడ్డ, ఓ బిడ్డ, ఇవాళ అటువంటి మాత్రం ఏమి పాలు లేక నా బిడ్డ మాత్రం ఏమి పిల్లి గుర్తుకబడినా బిడ్డ చచ్చిపోతాను చెట్టు కింద కూర్చొని ఎడతానని అవ్వా. నా బిడ్డ రావే బిడ్డ, కడుపు నా పుట్టినా కళ్ళ బిడ్డ అనుకోని నా బిడ్డ కవ్వా బుక్కడల్ని పాలు మీరు బుక్కడల్ని పాలిస్తే నా బిడ్డ వత్తది, లేకపోతే చచ్చిపోతుంది బిడ్డ.
అయినా అయ్యా
నా బిడ్డని తీసుకొచ్చి నీ కాళ్ళ కాడేస్తానని అవ్వా. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే సంజవ్వా, నువ్వు ఎందరి కాళ్ళు మొక్కుంటే నువ్వు బత్తవో బిడ్డ, ఎందరికి చేయి ఆపుతావో పుట్టంగా నేను అందరి కాళ్ళు మొక్కలని నువ్వు రాజు కట్టుకున్నావా. ఇక పసిపిల్ల తల్లి, పసిపిల్ల తల్ల కాళ్ళ మీద ఒరిగిండు. అవ్వ నీ కాళ్ళు మొక్కేది ఎందుకో కాదే తల్లులారా, నా బిడ్డకు మాత్రమే బుక్కడు పాలి అని మీ కాళ్ళు మొక్కుతానని అవ్వా.
అయ్యా
మీ కాళ్ళ వీణాగవ్వా తల పెడతా ఉన్నా కన్నీళ్ళతోటి నేను కన్నీళ్ళతోటి నేను కాళ్ళు కడుగుతాను, నా బిడ్డ కొరకు మీ కాళ్ళు నేను మొక్కుతానని అవ్వా.
తోటి అయ్యా సురసేన రాజా, నువ్వెంత రాజుల కొడుకు రాత్రి మొలకవు, మా కలుమోకితే పాపం మాకు కలుగుతాయ్యా. అయ్యా ఎందుకు బాధపడతావు అయ్యా? నీ బిడ్డే మా బిడ్డ అనుకుంటాం ఈ పూటకు, ఇక నువ్వు బాధపడక నీ బిడ్డకు పాలిస్తావని ఆ బిడ్డను ఎత్తుకున్నావు, చెల్లె నువ్వు ఇస్తావని నీ ఇయ్య
పాలు నీతది.
ఇయ్యన్నా అయ్యో బిడ్డకు పాలు ఇవ్వని కలకల కల కన్నీరు ఇస్తాడు, గంత పెడతాడు.
ఇయ్యే పాపం పెడతాను అంతే.
అయ్యో బిడ్డ పాలు ఇస్తుంది, ఇంటికి వెనక నా మొగుడిని పాలు ఇవ్వాలి తక్కువనే ఏందని డిగ్రీ చేసి చూస్తాడా?
అది మొగడు ఎందుకు కడతారు? మొగతాడు పాలు అంటే పొలాలు ఏడతారు, ఇలా పాలు ఇవ్వలేదు అంటే గప్ప ఏర్పడతా అంటావు.
పాలు ఇస్తుంది.
అయితే అది ఏడతా.
అయ్యో రాముడు రామన్న రామ రామ
రామ రామ రామ
బిడ్డను ఎత్తుకున్నదా ఆ పొందుగా కూర్చొని పాలు కూడా ఇయ్యబట్టనా గుట్టల గుట్ట పాలునైనా పాలు కూడా తాగబట్టనా.
బిడ్డను ఎత్తుకున్నా పొందుగా కూతురే పాలు కూడా ఇయ్యబట్టిన గుట్టన గుట్టన పాలునైనా పాలు కూడా నీకబట్టిన
కట్టిన ఇస్తారు పాలు ఇస్తే ఏం చేసుకునే దిక్కోవాలమ్మ ఇడే
మరి ఎట్లా అన్న
ఏమంటుంది?
ఎట్టి
గుట్ర గుట్ర పాలు
మరి ఎట్లా అన్న నువ్వు ఇవి
అవు కాదు దిక్కోవాలమ్మ గుట్ర గుట్ర పాలు నైనే చూడు మొగలు వస్తారు చూడు.
ఏమంటుంది?
ఏ వస్తుంది
రామ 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 రామ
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 పాలు ఇద్దరాను రామ రామ
నేను పాలు రామ రామ
ప్రభావ చేసినది రామ రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
ఓ పిచ్చ కథ చూస్తానే
పొలమైన ఉంచాలండి.
పొలం కాదు మూడో కొడుక, ఎండలో వస్తాను. ఎండలో వస్తే మనం ఉడుకుపాలు ఉడుకుపాలు పొలాలకి ఇస్తే పాలు అరగక పొలాలు కక్కుకుంటారు. కాబట్టి పదిహేను పాలు ఇస్తే పొలాల పాలు అరుగుతాయి.
నువ్వు అరవసారి అరవసారి అరవసారి
కన్నా మీకు ఎరక ఓ లంజముండ ఈ పాలనే తప్పులకి ఇస్తా పాలు ఇస్తా ముందుకు ఎరక. రమణ రమణ రమ రామ అట్లా పాలు కూడా ఇవ్వటం రమణ రమణ రమ
రామ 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 అయ్యో
పాలు కూడా ఎంత మంచిగా పొలాలు.
కూడా
ఏమంటారా
నా కొడుకు పాడు కట్టుకు కట్టుకు కొరుకుతాడు పోరాడు. కింద రెండు పళ్ళు మీద రెండు పళ్ళు వచ్చినాయి. కట్టుకు కొరుకుతాడు పళ్ళు ఎంత ముందుగా చీకుతుంది. అట్లా పాలు కూడా ఇవ్వటన రమణ రమణ రమ రామ. అయ్యో అడుగుడు అయ్యో అయ్యో సీత అడుగు పాలు
మోహన్.
కానీ కడుపు నిండా పాలిచ్చు. అయ్యా ఒక మాటనయ్యా, నీ బిడ్డకి ఇవాళ మీ పాలిచ్చాను. కానీ ఒక మాట అయ్యా, అడకతింటే తప్పెక్కడదయ్యా. భూమి మీద పడితే లంగతనం చేయొద్దు, దొంగతనం చేయొద్దు. అడకతింటే తప్పెక్కడదయ్యా. నువ్వు ఊళ్ళేరా, నీకు అన్నం పెడతాం అయ్యా, ఎందుకు నువ్వు బాధపడకు. ఇగో నీ బిడ్డకు పత్తి గుడ్డలు ఎడతాను, తువాలిస్తాను, తువాల కప్పు పొల్లకు నా మోడాడుతో తువాల ఏమంటే నేనేమని తిడతాను. అదే కొడుకు ఎడద ఆయన కాడ ముడికింది చేసుకున్నాను గుంజి అని నేను అడుగుతా.
ఏమంటావు?
నేను గుంజిగాని వేడ తావిడికాడు వెనకాడ ముడికింది చేసుకున్నావు అని మర్చినా కొడుకు ఆయ్ నన్ను అడుగుతా తువాల ఆయ్ ఆయ్.
అన్నే మర్చిపోయాను. అంటే
ఇక కానాడు అంటే రాజు సురచన రాజు మాత్రమే నేను ఇట్లా ఎన్ని రోజులని అటువంటి మంది నా బిడ్డకు పాలిస్తారు. ఇప్పటికప్పటికల్లా రడక తిట్ట ఏమో అటువంటి ఓవనం లేదనుకున్నాడు. మరి ఊళ్ళో పోయి అందరి చేజాపు దేవనన్ను ఎవరు తోచినంత దానం వాళ్ళు ఎత్తే పాలు కొనకొచ్చి పత్తలతోటి పాలు తడుపు కూడా నా బిడ్డను అనుకున్నాడు. రామ రామ రఘురామ దేవ, రామ రామ రఘురామ దేవ,
రామదేవా
రాసపుటగా నేను పుట్టినాను, బుచ్చపోగా తోవచ్చినాది, ఒంటి విరిగే రాతి పైన ఒంటరిగా నువ్వు నడిచినావు, యాదగిరి గుట్ట పైన.
గుట్ట పైన
అవ్వా ఎవరు తోచినంత దానం వాళ్ళే ఇల్లినటువంటి మాత్రమే మేము ధర్మం చేసుకుంటే కర్మం పక్క వదిలిపోవు.
ఎత్తారు మా మేనత్తలు మనిషికి రెండు రెండు వందల ఐదు వందలు.
ఇవాళ పూలమ్మే తోట కట్టెలమ్మే కాలం వచ్చింది. ఓ అవ్వలారా, ఇవాళ అటువంటి మాత్రం ఏమి అవో ఐదు అటువంటి మాత్రం ఏమి ఎవరు తోచినంత దానం వాళ్ళు ఎత్తే నా బిడ్డకు పాలు కొనుక్కొచ్చి మాత్రమే పత్తల తోటి పాలు తడిపి నా బిడ్డని ఆదుకుంటేనే అవ్వ. ఇక ఇల్లు ఇల్లు తప్పకుండా రాజు సురాజన రాజు అనుకున్నాడు. మరి అటువంటి మాత్రం ఏమి
ఎవరు పైసలు తెలియదురా దారోళ్ళు ఒక్కరు ఎత్తలేరురా.
దానకరత దానగోరు ఆ సూర్యములే ఆగబోదు, ధర్మం చేసే ఓగవ్వలారా ధర్మం ఉన్నా మీరు చెయ్యలేరు. అవ్వా ఇప్పటికప్పటికల్లా అటువంటి మాత్రం ఏమి కులము తోటి పని లేదు, గుణము తోటి పని అనుకున్నాడు రాజు సురాజన రాజు మాత్రం ఇప్పటికప్పటికల్లరు పూల వల్లెలు వేరనే పూజ అంత ఒక్కటి, జన్మ అటువంటి మాత్రం పసల వల్లెలు వేరైన పాలన్నీ ఒక్కటి, పొలము కట్టెలు వేరైన పొగంత ఒక్కటి అనుకున్నారు. కులము తోటి పని లేదు, గుణము తోటి పని అనుకున్నాడు.
ఓ అత్తలు పైసలు వేయర్రా.
అందరి దండం పెట్టుకున్న మాత్రం ఆ ఊళ్ళో తిరుగుతున్నాడమ్మా. రాజు సురాజన రాజు మాత్రమేమి అందరికి రెండు చేతులు దండం పెడతాండి. ఒక తల్లిగా రా బిడ్డను, ఒక తల్లి పది, ఒక తల్లి ఇరవై, ఒక తల్లి ముప్పై, ఒక తల్లి యాభై, నీ బిడ్డలు మాత్రమేమి అయ్యా అన్నం లేని వాడికి అన్న దానం చేస్తున్నావు, వస్త్రం లేని వారు వస్త్ర దానం చేసినావు, ఎండ పోయేటోళ్ళు నీడ విరిచి పరువుతోడు వచ్చి పరువు నింపి సాగనంపినావు. అయ్యా ఎవరి మాత్రం ఏమి ఎవరు దోచినంత దానం వాళ్ళే తల్లి అవ్వా. ఈ గంతడోగా రాజుకైనా ఎంతటే సిగ్గాది వచ్చినది అయ్యా ఇయ్యటువంటి మాత్రం ఏమి నేను రాత పుట్టుక పుట్టేందుకు పుట్టకెందుకు అందుకే అల్లరటువంటి మాత్రం ఏమి ఈ కొడుకు ఎల్ల కొడితే ఇంకో కొడుకు దగ్గర పోదునా? ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి మళ్ళీ కాదు, ఒక్క కీరబండి కాదు, ఒక్క దివసం కాదు, ఒక్క కళ్ళ చూపు కాదు. ఇవాళ అటువంటి మాత్రం ఏమి ఇవాళ ఈ కొడుకు దూరం కొడితే ఇంకో కొడుకు దగ్గర పోయి కొడుకా కొడుకు మాత్రం ఏమి నన్ను నిల్ల కొట్టినని ఇంకో కొడుకు దగ్గర నేను బతుకురావ్వా. రాజు మాత్రం ఏమి ఎటువంటి మాత్రం సురజన మహారాజునైనా అయ్యా ఇల్లు ఇల్లు తప్పకుండా రాజు కూడా తిరుగుతున్నాడమ్మా. ఓ బిడ్డ సంజరాని వల్ల ఏం పుడుగా పుట్టినవే బిడ్డ, నువ్వు పుట్టిన వల్ల నేను బుద్ధి లెక్క మందిళ్ళ పడి నేను పైసలు అడక రాబడుతున్నావా వల్ల వల్ల ఎడతా ఉన్నాడమ్మా. అనగంట పుట్టడ కన్నీరు చేసుకున్న మాత్రం ఏమి మంచి పైసలు ఎత్తే మాత్రం ఏమి పాలు కొనుక్కొచ్చి నా బిడ్డను రాదుకుంటున్నాడే. మరి ఒక గత్త ఎవరు తోచినంత దానం వాళ్ళెత్తి ఆ పాలు కొనుక్కొచ్చాడు రాజు సురచన మహారాజు. పాలు కొనుక్కొచ్చి మాత్రం ఏమి ఆ బిడ్డను రాస్తారని కోరి ఇక ఉడుకు పాలు తాను ఉన్నాడా, ఆ ఉడుకు పాలు తాను ఉన్నాడా, గురాల బిడ్డని
జై.
ఎల్లావుల పాలు పోతా ఉన్నాడా, ఎత్తుకొని బిడ్డని అద్దాడేమో. అయ్యాల పాలు పోసిన దేవి భారంగా దాత ఉన్నాడమ్మా. అంటాడ బిడ్డ మాత్రమే పండుకున్న బిడ్డ బోర్ల పడుతుంది, బోర్ల పడ్డ బిడ్డ కూసుంటుంది, కూసుంటే బిడ్డ అమ్మాడు తల్లి అమ్మాడ బిడ్డ తప్ప తప్ప అడుగులే అది కూడా తన్నిని తిరుగుతూ ఉన్నది.
పైసలు పైసలు కూడా కమ్మలే పెట్టింది.
మరి అటువంటి మాత్రమే బిడ్డను అవ్వ అటువంటి అవ్వలెక్క ఆదుకుంటూ ఉన్నాడు. బిడ్డ నీకంటే ఏమన్నా ఎక్కువ నా బిడ్డ ఓ బిడ్డ సంజవ్వా అంటే బిడ్డ మాత్రమే ఇరవై నాలుగు కాంతులు పద్దెనిమిది కళలతో పెరుగుతుంది బిడ్డ సంజరాని. ఇక ఆటి నాటి బిడ్డ ఓ బిడ్డ బిడ్డను చూడబోతే మాత్రమే తెగిసి పడ్డ సుక్క తేడవెళ్ళి బంగారు సాయ కనబడతాను. జారి పడ్డగా ముచ్చవు ధరణంత వెలుగునేవో. ఏడాది బిడ్డ పోయి రెండు నెలల బిడ్డ పెరిగి రెండు రెండు నాలుగేళ్ల బిడ్డ పెరిగాను. ఆ నాలుగేళ్ళ ఆ బిడ్డనైనా బిడ్డ పెరుగుతున్నా అది నా బిడ్డ ఓ బిడ్డ సంజావా అంటే బిడ్డ మాత్రమే మరి ఐదేళ్ల బిడ్డ పెరిగినది. మరి ఐదు ఐదు మాత్రమే ఐదు మరి రెండు మాత్రమే ఏడేళ్ల బిడ్డ పెరుగుతుంది సంజరాని.
ఏడేళ్ళ పొల్లైంది అదే నవ్వా. ఆ బిడ్డ సంధ్యరాణి కాదో. తోటి పిల్లలు మాత్రం అమ్మ అమ్మ అని మాటలు వింటుంది. నేను నా తండ్రికి నేను ఒక్కదాన్ని, నాకు నా తండ్రి ఒక్కడే, మేమిద్దరమే ఈ ఊళ్ళో అడక తినకుండా బ్రతుకుతాను. నా తోటి పిల్లలకందరికీ తల్లి ఉన్నది, అన్నదమ్ములు ఉన్నారు, ఒక్క ఎల్లతోటి ఇంట్లో మాత్రం సుఖ సంతోషాలతోటి బ్రతుకుతాళ్ళు. మేమేమో అడక తినకుండా బ్రతుకుతానా అని ఆ బిడ్డ సంధ్యరాణి ఒకనాడు తినవందు కన్న తండ్రి దగ్గరకు వచ్చి తండ్రిని ముఖం కల్లా చూసింది నామో. బాబు సురసేన రాజా, ఇలా మాత్రమే నాతోటి వాళ్ళందరికీ ఆ యొక్క తల్లి ఉన్నది. అన్నా అన్నా అని పిలుస్తాళ్ళు, తమ్ముడా తమ్ముడా అని పిలుస్తాళ్ళు. నీకు నేను కనబడతాను, నాకు నువ్వు కనబడతాను. పుట్టి పెరిగి ఇంతెత్తు పొలనైనా ఏనాడైనా నేను నానా నానా అని అన్నగాని అమ్మ అన్న పిలుపు నా నోటికి రాలేదు. ఏ ఒక్క రోజు నా పాపం నోటితోటి నేను అమ్మ అని విలువలేదు. నన్ను కన్న తల్లి లేదా నాన్న? తల్లి లేకుండా నేను భూమి మీదకి ఎట్లా వచ్చినా నీ ముట్టినాక అడవిలో కలిగిందని నా తల్లి నన్ను తీసుకుపోయి ఏదన్నా శతకుండలు వేస్తే నా బిడ్డ బ్రతకాలని నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నావా నాన్న? ననగన్నా నా తల్లి జాడ చెప్పవే నానో.
ఎంతటేది మాటలు బిడ్డ. బిడ్డ మరి ఏ ఊరో కాదు, ఇదే ఊరు అటువంటి మాత్రనగా మరి ఈ ఊరు సుర అటువంటి సురేంద్రగిరి నగరం వేయడం. నా పేరు సురాజల రాజు, నీ తల్లి పేరు సుశీల రాణి. నువ్వు ఒక్కదాని పుట్టలేదు బిడ్డ, నీకంటే పెద్దోడు నీ అన్న మాత్రంగా సత్యశీల రాజు. నీ అన్నకు పెళ్లి చేతులు, నీ అన్న పేరు రవణీల దేవి. ఒకనాడు నీ అవ్వకు కాలు లేదు కట్టగల వచ్చి మంచాలు పడితే నీ అన్న మందలు ఇయ్యలేదు, నీ వదిన మందలు ఇయ్యకపోతే అడవిలో లేని సాగు చావద్దని కొల్లారి బల్ల కట్టి కోడి దేవతల పూజలు చేసి నిన్ను అన్నం నీవు పుట్టినాక నిలవారం వెల్లుడు తోటి నీ అవ్వ బాలంత రోగం వచ్చి నీ అవ్వ చచ్చిపోయింది బిడ్డు. నీ అవ్వ చచ్చినాక బిడ్డ మండే కాటం వండుతాంది, ఈ పోరిని తీసుకుపోయి కాటం లేయమన్నాడు. నీ అన్న కాలు నీకెళ్ళి దాటిపోయింది బిడ్డ, నిన్ను తీసుకో ఇంత పోతే నన్ను ఇంత రానియలేదు. నీ వదిన కాలు తోడు అల్లింది, నీ అన్న కాలు తోడు అల్లిండే బిడ్డ. ఏ కులమైన అనుకూలమని అందరి కాళ్ళు వచ్చి నిన్ను రాదుకున్న బిడ్డు.
అంటే ఒక్కొక్క మాట మాట చెప్పోదంటే నా బిడ్డ సంధ్యవ్వ, నా బిడ్డ సంధ్యవ్వ మోగాన కొంగుంటుంది నాయనా. దాచుకున్న బిడ్డను నేను అవగండాన పుట్టిన పొల్లనా నానా. నా అన్న నన్ను దూరం కొట్టిండు, నా వదినే నిన్ను ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టి చదువుకోమన్నదా. అన్నకు కొరగాని చెల్లెను, వదినకు కొరగాని ఆడబిడ్డను అవను దాచుకున్న ఈ బిడ్డ మీద నానా నీకు గిన్ని ప్రేమలు బాబు, ప్రేమలు ఎందుకు నానా?
ప్రేమలు బాబు, ప్రేమలు ఎందుకు నానా?
నా కొడుకు ఈ పొల్ల పుట్టింది, నా భార్య చచ్చిందని నా మీద ఏనాడు నీకు కోపం రాలేదా బాబు? నీ నాకలాయో దూపాయో నేను ఏడతా అంటే ఈ కొడుకే ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిండు, కోడలు దూరం కొట్టింది. ఈ పసిబొల్లతోటి నాకేం ఆరాడవని ఏ ఒక్కనాడన్న నా మీద నీ కాట్లొచ్చి నా రెండు గాళ్ళు వాటి ఏదన్నా కూడాకు నన్ను కొడితే నానా నా ప్రాణం పోవు,
రెండు కాళ్ళు ఏదన్నా గోడకు రెండు కొడితే నా ప్రాణం
కొడకా నీ చెల్లెని చంపినా నన్నింటికి పోతే నువ్వు నాన్న నేను సాదుకో పోవునా బాబు, నన్నెందుకు సాధినవురా నాయనా? నేను మగవాడినే పడిగే గుడ్డలు పట్టి కట్టెలు కొడతాను అనుకున్నావా, పాల పట్టి నాగలు దుందని అనుకున్నావా, కత్తి పట్టి రాజ్యం వేరుతాను అనుకున్నావా నాయనా? నేనాడ విల్లరు నానా, ఎన్ని రోజులకున్నా వయసు చేతులు నన్ను పెడితే చేసుకున్నోని సేవ చేసుకుంటే అత్తగారింటి కాడ బతుకుత గాని నేను ఎల్లకాలం నిన్ను పట్టుకొని ఎడతానా, నీ కట్టం చూస్తానా, నీ బాధ చూస్తానా?
ఆడపిల్లలున్నారా ఎన్ని రోజులకున్నా
నువ్వు మంచాల పడితే ఒక్క పూట అత్తే అరుచుకొని పోయేదాన్ని, ఎల్లకాలం సాదుకునే నా అన్నను కాదా అని నన్ను సాధినవంటే బాబు నన్ను సాధిన బాకీ బాకెట్లా తీరాలే, నీ చదవ పట్టిన గాని బాకి తీరది నానా, నీ కడపలో నా తల నా తల పెట్టిన గాని నా బాకి తీరదు నానా,
బాగి బాగి రాలి రాలి బాగి తీరేనా కడుపులో తల పెట్టిన గాని బాగి తీరేనా.
నీ నామని దాదుకున్న వీటనే నాయనా. ఓ తల్లి సుశీల గాని కొడుకు తోడ బిడ్డను గాని ఏం సుఖపడ్డు నన్ను ఏం పేరుకు తెచ్చినవు బాపు, నన్ను సాధిన బాకి తీరాలంటే నీ కాళ్ళు మొక్కిన గాని నీ కాళ్ళు మొక్కిన గాని బాకి తీరది బాబు, బతుకు పాడు వాడా ఎప్పుడు కారాయే ఎందుకు సాధిన వారి ఆడవిల్లా సంధ్యావా కాళ్ళు
కాలు మొక్కిన గాని కాలు మొక్కిన గాని బాగి తీరని బాబు బతుకుపాడు వాడా ఎప్పుడు కాలాయి ఎందుకు రాలి ఆడపిల్ల సత్యంలో
బిడ్డ
మొక్క వచ్చే.
కాలు మొక్కబెట్టి
బిడ్డ నేను ఎంత తెలిసినా కానీ నువ్వు పెంట విన కోడి తవగ బుక్కినట్టుగా ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మాట్లాడదంటే అరటాకుల నీళ్ళు ఒత్తి ఎత్తు కడతీయు. బిడ్డ నువ్వన్న మాటలు నా మనసు నాకు కట్టు కాడుతుంది. ఓరి నాయనా, అవ్వ చచ్చిన రోజు అన్న చెప్పినట్టుగా నన్ను కాటములు ఎత్తే నా పని ఒడిచిపోవు. నన్ను ఎందుకు సాధినవరా? నేను మగవాడిని అయ్యేపటికి నేను కత్తి పట్టి రాజ్యం అనుకున్నావా? నన్ను ఎందుకు సాధినవరా? నువ్వు నా కాళ్ళు మొక్కుతాను బిడ్డ, నువ్వు నా బాగిల లేవు. నేను ఎన్ని రోజులకున్న నీ బాగి ఉన్న బిడ్డ, నిన్ను పెంచి పెద్ద చేసి ఒక అయ్య చేతిలో పెట్టి నిన్ను అత్తగారింటికి దాగనంపినప్పుడు ఇక నీ భాగ్య బిడ్డ నేను తీరిపోకుంటాను బిడ్డరా.
నీ బాగే బిడ్డ నీ పోకుండా బిడ్డ రాయే బిడ్డ.
ఏ బిడ్డ, ఓ బిడ్డ సంగమా, నువ్వు నా బాగిలో ఏ బిడ్డ, నీ బాగిల నేనున్నా. నీ అవ్వ చనిపోయేటప్పుడు ఒక్క మాట చెప్పింది, నాద మన బిడ్డను మాత్రం ఏమి కొడుకు నమ్మకు, కోడలు నమ్మకు, గద్దకు నమ్మకు, కాకి నమ్మకు, రెండు రూపాయల వండి మాత్రం ఏమి నా నెత్తిన పరువు తీసి నీ నెత్తిన పెట్టి నేను వెళ్ళిపోతాన్నా. ఎడమ చేత కొట్టకు ఎంగిలోడ తిట్టకు, కడపంట కట్టుకొని కళ్ళు పెద్ద వేసుకొని మన బిడ్డను కాదు అని ఇక నిన్ను తీసే బిడ్డ నా కాళ్ళ వీణాలవ్వ నీ తల్లి ఏ తీరాలి, నీ అవ్వ చెప్పిన మాట నేను మాట వరిసి పోలే.
నిన్ను తీసే బిడ్డ కళ్ళ మీద తల్లి ఏ సీరాలే అవ్వ చెప్పిన మాట మాట మరిచి పోలే
ఒక్క మాట బిడ్డ, నువ్వు నా కాళ్ళు మొక్కుకుంటా కన్నీళ్ళ తోటి కాళ్ళు కడుగుతా అంటే నా గుండె నాకు తెరువైపోతుంది.
బాగున్నా బురతాడు
నువ్వు పెంట మీద కోడి తమక పుక్కినట్టుగా అరటాకులో నీళ్లు పోతే ఎత్తు తొలికడదియో నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడుతా అంటే బిడ్డ నాకు కడుపులో ఉంగరం చుట్టుగా తిన్నా కళ్ళకు దుఃఖం వస్తుంది. నీ మాటలేంటే బిడ్డ,
మాటలైతే బిడ్డ
నీ మాటలేంటే నాకు మనసు నీళ్ళు అయిపోతుంది అమ్మా. నువ్వు పుట్టంగట వంటి మాత్రమేమి నువ్వు బతకల్లాని నేను అయినోళ్ళ కాళ్ళు కానుళ్ళ కాళ్ళు మొక్కి నేను పైసలు అడగచ్చి పాల్గొని నేను అటువంటి మాత్రమే పత్రులతోటి బాగా నీకు నడక రాకపోతే ఏదా బిడ్డ నడక నేను పోకున్నా నువ్వు ఏడవకే బిడ్డ సంజవ్వ, నువ్వు ఏడుతాంటే నాకు ధైర్యం ఆగుది లేదే బిడ్డ.
పోలే ఎలా మీద బిడ్డ పోకున్నా
బాబు
ఓ బిడ్డ సంధ్యారాణి.
నేను ఏడవోనే నానా.
ఊరే నానా
ఇప్పటికప్పటికంటే మనిషికి రంది తాగితే కట్టెకు పిప్పి తాకిన సందం. అన్ని రోగాలకు మందు ఉండదు కానీ మనిషికి మనాది పడితే మనాది రోగానికి మందే ఉండదే. అవనాది చేసుకొని నీ ఏడితే బిడ్డో మనిషి మీద దుఃఖం మళ్ళా గుర్తుకు చేసిన అన్నావు. నువ్వు ఈ తీరు ఏడు చేసి తప్పులు నువ్వు చచ్చిపోతే నాకు ఇది వరకే నాకు అవ్వలేదే నానా. నువ్వు కూడా చచ్చిపోతే నాకెవరుండరు, నేనెవరు చూసుకొని బ్రతకవన్నావు. బాబు నువ్వు ఏడవద్దు అని రెండు రేఖల బట్టి తండ్రిని లేవానెత్తే తండ్రిని లేవానెత్తే ఆపదచ్చిన నాడు ఏ బిడ్డకైనా అవ్వాది కత్తది, కట్టవచ్చిన నాడు కన్నోళ్ళు గుర్తు కత్తరు.
ఏడవద్దు అని రెండు రేఖలు వారే వారే
తల్లి సుశీల రాని అది కచ్చింది. అమ్మా కొడుకుతోడ బిడ్డ కావాలని దేవతల పూజలు చేసి నన్ను ఒక్కదాన్ని కానీ నా కష్టమేమి చూసినవే. నువ్వే లోకాలున్నావు అమ్మా, నన్ను నవమాసాలు మోసినవా తల్లి. తొమ్మిది నవమాసాలు నీ పొట్టను మోసి సాగడి రక్తం పురుషుడు ఏసు గుల్లడి వేగుళ్ళ గుల్ల కనుకున్న తల్లి రూపం నాకు కానరదే. నవమాసములు మోసిన తల్లి ప్రేమకే నిన్ను దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిన్ను దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాల నాకు దూరమా. పొద్దు వాలుతుంది అమ్మ ప్రేమలాలలేది, వెన్నెల రాత్రిలో నీ జోరు ముద్దలేది. ఓ తల్లి నీ జోల పాడలేక కంటికి కునికే రాదమ్మా.
కంటికి కులికే రాదమ్మా,
ఓ తల్లి నీ లాలి పాటలేక కంటికి నిదిరే రాదమ్మా.
దూరమా
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
లీలాలకు దూరమా,
ఈ లేత గుండెలో నా తీరని బాధను నింపావు, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావు. తిరిగి రాని తీరాలకెళ్ళి నన్నొంటరి చేసినవా, బ్రతుకుల బాధలు నింపేవా. ఓ అమ్మా నీ జోల పాటలేక కంటికి కునికే రాదమ్మా. ఓ అమ్మా నీ లాలి పాటలేక నిదిరే రాదమ్మా.
కంటికి నిద్రే రాదమ్మా.
తల్లి
నాన్న ఉన్నాడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా? ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు పాపం వాడమ్మా. ఓ అమ్మా నువ్వే లోకాలుండవే తల్లి, నేను బిడ్డనే దారరాదేవో ఏడవకే బిడ్డ నన్ను ఒకసారి ఊగుతురావే. మాతాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నాన్న ఒక్క మాడన్నావు, నేను పుట్టినాడు అమలు దాచుకుంటే అన్నాను తోడు సత్యశీలమా రాదు నా మీద కోపం చేసిండన్నావు. అన్నాడున్న ప్రేమ అన్నకు ఈనాడు ఉంటుందా, ఆనాడున్న కోపం ఈనాడు ఉంటుందా? నా అన్నాను చూడవాలి మన ఇంటి ఓదవునా, అన్నాను చూడవాలి.
బిడ్డ అన్నుడు చూడాలి మన ఇంటి పోదాం బాగా. నీ అల్ల పాడుపడ నీ అల్ల పంచ పంచల పాపత్రుడు కుంచెల కోలోయి చిన్ననాడు తీసుకుపోయి నీ అన్న కాళ్ళ కాడి ఎత్త బిడ్డ నీ వీనికెళ్ళి దాడిపోయినా బిడ్డ.
ఇక వద్దు వద్దు నా బిడ్డ సంధ్యారాణి.
ఆనాడున్న కోపం ఈనాడు ఉంటుందా బాపు? తోడబుట్టిన చెల్లెలు లేని బాధ ఏందో ఇప్పుడు అన్నకు తెలిసి రావచ్చు, తండ్రి లేని లోటేందో అన్నకు తెలిసి రావచ్చు. బాపు చదువుకున్న తండ్రివే ఇన్ని ప్రేమలు ఉన్నాయంటే తోడబుట్టిన అన్నకు నా మీద ఇంకెన్ని ప్రేమలు ఉంటాయో. అన్న దగ్గర నన్ను తీసుకుపోకపోతే నిన్ను దాచినంత కొట్టాలి. తండ్రి చేయి తీసింది, ఆ బిడ్డ నెత్తి మీద పెట్టుకున్నది రావు.
బిడ్డ బిడ్డ సన్నవ ఎంతటే మాటలు ఏ బిడ్డో ఓ బిడ్డ బిడ్డ నిన్ను తీసుకపోతా కానీ నీ అన్నమైన మన్నవయ్యా, నీ అన్న దగ్గర నేను రాను అని ముఖం నేను చూడా బిడ్డ. ఇంటి ముంగడ మాత్రనగా అరడు కూడా అక్కడ నేను నిలబడతాను, నీ అందరూ నీ వదలను చూపిస్తా పోదాం పా బిడ్డ అని.
అగో బిడ్డను తీసుకున్నాడు ఆనాడు మాత్రమే సురసేన మహారాజు. ఈయనకచ్చే ఉల్లారా ఎర్రగా ఉల్లారా ఎర్రగా ఉల్లారా మీరందరూ మా నాయనమ్మ. ఆనాడు ఆ బిడ్డ చూసిన అవరాన రాను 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 బంగళాల ముందు కచ్చింది. నుండే బంగళాల ముందు కచ్చేనా.